వంశీ గారు వంశీ గారు సమయం లేదు.
పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తూ రాష్ట్ర వ్యవస్థ రాష్ట్ర పాలన చేతగానటువంటి ఒక వ్యక్తికి పిచ్చోడి చేతిలో రాయి ఇచ్చినట్టు రాష్ట్ర ప్రజలందరూ కూడాను జగన్మోహన్ రెడ్డికి
హనుమంత్ రెడ్డి గారు,
ఒక హనుమంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే ముందు ఒక చిన్న ఒక చిన్న మాట ఒక
అధికారం ఇచ్చామని చెప్పేసి చెప్పుతో కొట్టుకున్నటువంటి పరిస్థితులు ఉందమంటాం.
యా హనుమంత్ రెడ్డి గారు ఎలా ఎదుర్కోబోతున్నారు ఫైనల్ గా?
చిన్న మాట ఒక ఒక మాట హనుమంత్ రెడ్డి గారి ముందుకు వెళ్ళేటప్పుడు ఒక మాట ఒక మాట ఒక మాట
రేపటి నుంచి మూడు పార్టీలు T D P, Janasena, B J P versus Y C P
Anjaneya Reddy గారు ఉండండి, ఉండండి ఆంజనేయరెడ్డి గారు ఉండండి, ఉండండి సార్.
మీరే చెప్ మీ ఫైనల్ గా మీదే, మిమ్మల్ని నేను అడుగుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక మాట ఒక మాట ఒక మాట ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక
వంశీ అనేక విషయాలు చెప్పారు సార్. ఏ విధంగా బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు, మిగతా వాళ్ళు మాట్లాడే కేసు నేను లేటెస్ట్ గా
ఎదుర్కోగలరా?
ఒక్క ఉండండి సార్, ఉండండి సార్.
చెప్తున్నాను సార్.
modi గారి గురించి ఏం మాట్లాడారు?
గొల్లపల్లి సూర్య సూర్యారావు గారు చేర్చారు, ఏం మాట్లాడారు?
modi గారికి who is modi, modi కి పిల్లలు ఉన్నారా ఏమున్నారా అని అని మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళతో కలుస్తున్న మీకు సిగ్గు శరం లేదు, మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు.
అదేవిధంగా చేగొండి హరిరామ్ జోగయ్య గారు అబ్బాయి గారు చేరారు వైసీపీ వైసీపీలో. ఆయన janasena ఉన్నప్పుడు వైసీపీలో ఏం మాట్లాడారు, వాళ్ళని ఎందుకు చేర్చుకున్నారండి?
ఒకటే ఒకటి రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు.
ఇవన్నీ గురిగింజ సామెత తెలియకుండా మేము మీరు అప్పుడు అట్టన్నారు, ఇట్టు అనుకున్నారు, ఇప్పుడు కలిసి ఎందుకు పనిచేస్తున్నారు అనడం ఏదైతే ఉందో ఇది గురిగింజ సామెతను గుర్తు చేస్తుంది.
ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొని దమ్ము ధైర్యం లేక, ఒక్క నిమిషం, ఏదైతే ఈరోజు B J P party, T D P party, Janasena party ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఈరోజు ఆ ఆ పార్టీలన్నీ కలిసి ఈరోజు ఏదైతే ప్రత్యేక హోదా కోసం గతంలో chandrababu naidu గారు janasena పార్టీలు ప్రత్యేక హోదా లేకనే బీజేపీ పార్టీని విమర్శించాయని ఈ రోజు ఇందాక పెద్దలు మాట్లాడారు.
ఒక్క జగన్మోహన్ రెడ్డి కాదండి, లక్ష కోట్లు మింగిన జగన్మోహన్ రెడ్డి, ఒక్క కాదు లక్ష మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి.
ఈ రోజు అదే ప్రత్యేక హోదా ఏమైనా తీసుకొస్తున్నారా? బీజేపీ పార్టీని ఒప్పించి తీసుకొస్తే మంచిదే కదా. అది కాకుండా ఆ రోజు మేము హామీలు ఇచ్చాం, హామీలన్నీ తొంగలో దొక్కాం, ఈ రోజు మళ్ళా ఇంకో కొత్త హామీలు ఇస్తామంటే రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక నాలుగు ఎంపీ సీట్ల కోసం, ఎనిమిది ఎమ్మెల్యే సీట్ల కోసం
ఎన్నికల హామీలు ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు నెరవేర్చింది కాదు. హామీలను మీరు
మద్య నిషేధం సంగతి చెప్పండి
బీజేపీ పార్టీ
వారం రోజుల్లో
హనుమంత్ రెడ్డి గారు.
ఈ విధంగా దిగజారిపోయి
అధికారంలోకి వచ్చిన వారం
మద్య నిషేధం హనుమంత్ రెడ్డి గారు, మద్య నిషేధం,
రాజకీయాలు చేస్తా ఉందంటే సిగ్గేస్తా ఉంది.
వారం ఏం మాట్లాడుతున్నారు?
బీజేపీ పార్టీలోని కొంతమంది బీజేపీ హార్డ్ కోర్ వాళ్ళు మాత్రం టీడీపీ పార్టీతో కలవాలని లేదు.
మద్య నిషేధం, సంపూర్ణ మద్య నిషేధం ప్రకటిస్తున్నారా?
కొంతమంది ఏదైతే పారాచూట్ బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్ మాత్రమే ఈ రోజు
సంపూర్ణ మద్య నిషేధం ప్రకటిస్తున్నారా?
జగన్మోహన్ అన్నారు హనుమంత్ రెడ్డి గారు
బీజేపీ పార్టీ టీడీపీ పార్టీతో కలవాలనుకుంది.
లేలే హనుమంత్ రెడ్డి గారు, దయచేసి ఒక్క ప్రశ్న అండి, మీరు సంపూర్ణ మద్య నిషేధం ప్రకటిస్తున్నారా ఎన్నికలకు ముందు?
ఎన్ని పార్టీలు ఎన్ని కలిసినా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. అన్ని రకాల సర్వేలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని తెలుస్తా ఉంది.
ప్లీజ్ ఆన్సర్ my క్వశ్చన్.
ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు.
మీరు సంపూర్ణ మద్య నిషేధం ప్రకటిస్తున్నారా ఎన్నికలకు ముందు?
ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. బీజేపీ పార్టీకి, janasena పార్టీకి, టీడీపీ పార్టీకి మూడు పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్తారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో.
ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా?
ఇది ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు, దీంట్లో ఖాయం.
బ్రహ్మనాయుడు గారు, నేను అడిగే ప్రశ్నకి సమాధానమే లేదు.
దీంట్లో ఆలోచన చేస్తారు. వాళ్ళు ఎన్ని పార్టీలతో కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరనే విషయం మేము గతంలోనే చెప్పా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం.
సంపూర్ణ మద్య నిషేధం ప్రకటిస్తున్నారా మీరు ఎన్నికలకు ముందు? హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, మీరు అధికార పార్టీ ప్రతినిధి, ఎన్నికలకు ముందు సంపూర్ణ మద్య నిషేధం ప్రకటించి ఎన్నికలకు వస్తున్నారా? సింపుల్ అంతే, ఎస్ are no.
మీరు ఇస్తారో చెప్పయ్యా ఆంజనేయరెడ్డి గారు, మీరు ఇస్తారేమో చెప్పు. సంపూర్ణ మద్యపాన నిషేధం మీరు తెస్తారేమో చెప్పండి.
మేము చెప్పము, మేము చెప్పలేదు కదా, మేము చెప్పము, మేము చెప్పము, మేము చెప్పము, మాది హామీ లేదు మిస్టర్ హనుమంత్ రెడ్డి గారు, మాది హామీ లేదు.
అది చెప్పకుండా ఏదో ఒకటి మాట్లాడతామంటే ఎలాగా? నేను చెప్తా ఉన్నా, ప్రత్యేక హోదా మీద సంతకం పెట్టేనే అని చెప్తా ఉన్నా. సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారండి ఆంజనేయరెడ్డి గారు?
మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారా?
సిగ్గు శరం లేకుండా మళ్ళీ
సమయం లేదు, దయచేసి
మీరు ఇచ్చిన
మాట్లాడుతా ఉన్నారు.
దయచేసి కంక్లూడ్ చేయండి.
హామీని నిలబెట్టుకుంటారా?
మీరు ఏం చేస్తారో చెప్పకుండా, మీరు రాష్ట్రానికి ఏం చేస్తారో చెప్పకుండా ఊరికి మేము కలుస్తున్నాం మేము కలుస్తున్నాం అంటే ఎలాగా?
మేము చెప్పడం లేదే, మేము చెప్పడం లేదు. మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారా?
జగన్మోహన్ రెడ్డి గారిని దించడానికి కలుస్తామంటే కలవండి.
మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారా? అదే నా ప్రశ్న.
ఎవరు వద్దన్నారు?
హామీలను పోలవరం ప్రాజెక్ట్ తీసుకొచ్చారా?
మేము వద్దన్నామా?
అరే మేము హామీ
మీరు ఇంకా వేరే వేరే
మీరు మీరు ప్రయోగం ఏం
ఇస్తున్నాము,
పార్టీలతో కూడా కలవండి,
చేస్తారండి?
ఒకవేళ ఇస్తే దానికి
ఎన్నికలు
మేమేం వద్దనే పరిస్థితి
కట్టుబడి ఉంటాం.
మభ్యపెట్టడం కోసం, ఎన్నికల ఎన్నికల
లేదు కదా.
బ్రహ్మనాయుడు గారు,
కోసం తెలివైన
ఏమైంది?
కామన్ మినిమం ప్రోగ్రామ్
ప్రయోగం అని చెప్పేసి
జాబ్ క్యాలెండర్ ఏమైంది?
లో ముగ్గురు మూడు
అక్కడికి వెళ్ళేసి ఊరికే పైలట్
మద్య
పార్టీలు
మీరు
నిషేధం ఏమైంది?
కూర్చొని
మీరు ఎన్ని పార్టీలతో
పట్టుకుందండి.
సంపూర్ణ మద్య నిషేధం
జాబ్ క్యాలెండర్
కలిసి వచ్చినా మా
జగన్మోహన్ రెడ్డి గారు
ప్రకటిస్తారో లేదో
కట్టుబడి ఉంటామని
ఏమైంది?
నాకు
చెప్తా
కేవలం ప్రాజెక్టుల
తెలియదు.
ఉన్నారు.
మీద కూడా
సిపిఎస్
ఒకవేళ
మినిమం
పట్టాలు చేయలేదు.
ఏమైంది?
సింగిల్ గానే వస్తాయంటున్నాం,
ప్రకటిస్తే దానికి కట్టుబడి ఉంటాం మేము.
చెప్పు, నీ నీ వాగ్దానాలు
మీరే పిల్లుల మాదిరి అన్ని
సంపూర్ణ మద్య నిషేధం
చెప్పు,
కలుస్తాయంటున్నారు,
జరుగుతుంది.
నీ
కలవండి,
కానీ
వాగ్దానం చెప్పు.
మేమేమన్నా వద్దన్నామా?
ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కట్టుబడి ఉన్నారా?
మద్య నిషేధం ఏమైంది? జాబ్ క్యాలెండర్ ఏమైంది?
మీరు సంపూర్ణ మద్య నిషేధం ప్రకటిస్తారా?
సిపిఎస్ రద్దు
అయ్యా
సింపుల్ ఎస్ are నో, దానికి
ఏమైంది?
మేము సంపూర్ణ మద్యపాన నిషేధం
సమాధానం లేదు.
Right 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 right
చేయలేదు, మీరు చేస్తారా చెప్పండి. మీరు మీరు ప్రత్యేక
లేదు, ఒక్క
మీరేం చేశారో చెప్పండి,
హోదా ఇస్తామన్నారు, ఇవ్వలేదు కదా.
ఎస్ ప్లీజ్ అలో మీ బ్రహ్మనాయుడు గారు, అలో మీ
మీరేం చేశారో చెప్పండి,
అప్పుడు ఇవ్వకుండా బీజేపీ పార్టీ గెలుస్తా ఉన్నా,
అలో ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను సమాధానం చెప్తాను,
మీరేం చేశారో చెప్పండి. మీరు చేసి చెప్తా ఉన్నారు కదా,
బీజేపీ పార్టీ చెప్పడానికి హక్కు ఉంది అంటున్నా.
సమాధానం చెప్తాను.
ఓట్లు అడుగుతా ఉన్నారు కదా,
హనుమంత్ రెడ్డి గారు సమాధానం చెప్తాను.
నిరుద్యోగుల గురించి
ఏం చేశారో చెప్పండి.
మేము common minimum programme లో మా పార్టీ నాయకులు ఆలోచించి కూర్చొని ముగ్గురు కూడా సంపూర్ణ మద్య నిషేధం ప్రకటించాలని ఒకవేళ అనుకుంటే, అనుకుంటారు లేదో నాకు తెలియదు, అనుకుంటే దాన్ని తూచా తప్పకుండా మేము అమలు చేస్తాము.
మాట్లాడుతున్నారు మీరు. bjp party ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందో చెప్పాయా? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందో చెప్పు. bjp party ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు తీసేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తున్న మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎల్ఐసిని అమ్మేశారు, అన్ని రకాల ప్రభుత్వ సంస్థలు అమ్మేసింది bjp party. మీరు మళ్ళా మాట్లాడుతూ ఉన్నారు.
మీరు ఆల్రెడీ ప్రకటించిన దానికి కట్టుబడి ఉన్నారా?
అన్ని రకాల ప్రభుత్వ సంస్థలు bjp party టీడీపీ పార్టీలు అన్ని అమ్మేస్తున్నాయి.
సంపూర్ణ మద్య నిషేధం జరుగుతుందా లేదా?
ఈ దేశంలోని ప్రభుత్వ సంస్థలన్నీ అమ్మేస్తున్నది టీడీపీ బీజేపీ పార్టీలు.
ఎస్ఆర్ లో దానికి సమాధానం లేకుండా మీరు ప్రకటిస్తారా? మేము చెప్పలేదు కదా, ప్రకటిస్తామా లేదో మీకు తెలియదు కదా.
మళ్ళా మాట్లాడుతూ ఉన్నారు మీరు. మీరు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నారా?
ప్రకటిస్తే దానికి నూటికి నూరు శాతం కట్టుబడి ఉంటాం.
రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వకుండా bjp party టీడీపీ పార్టీలు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాయి.
right
సిగ్గు శరం ఉందా మీకు? మీరు అధికారం ఇచ్చింది, మీరు అధికారం ఇచ్చినప్పుడు ఏం చేశారంటున్నా?
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ లో ఎన్ని
ఈ రాష్ట్రానికి చేసిన మేలేంటో చెప్పండి.
Hanumanth Reddy గారు
లేదా
అలా కాకుండా మీ ఇష్టం
హనుమంత్ రెడ్డి గారు
హనుమంత్ రెడ్డి గారు, సిగ్గు శరము లేని వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే, దోచుకుంటున్నారంటే రాష్ట్ర ప్రజలకు తెలుసు.
వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అదే అదే ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు
సిగ్గు శరం లేకుండా ఇసుకను
మద్యపాన నిషేధం పెట్టిన తర్వాతే
టీడీపీ పార్టీ బీజేపీ
దోచుకున్నారంటే రాష్ట్ర
ఓట్లు అడుగుతారని
పార్టీలే సిగ్గు శరం లేకుండా బతుకుతా
ప్రజలకు తెలుసు.
రా రేపు రా ఎన్నికల
మైనింగ్ దోచుకున్నారంటే రాష్ట్ర
గతంలో మనం తిట్టించుకొని
దీంట్లో మహిళల్ని
ప్రజలకు తెలుసు.
గతంలో
మీ భాష నేను
ఎదుర్కో,
right right
తిట్టించుకొని ఈ రోజు
మహిళల్ని
ఉపయోగించదలుచుకోవాలా?
కలుస్తా ఉంటే సిగ్గు శరం లేదు
ఎదుర్కో.
హనుమంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మీకు సిగ్గు శరం ఉందని నేను అడగదలుచుకోవాలా?
మీకు, మళ్ళీ మాట్లాడుతా ఉన్నారు.
one by one ఆగండి దయచేసి.
ఎందుకంటే పార్టీకి లేదు కదా, స్పష్టమైపోయింది కదా.
రఫీ గారు రఫీ గారు ఆంజనేయ రెడ్డి గారు, వంశీదీప్ గారు ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
మీకు అయ్యా ఆంజనేయ గారు మీ గురించి అడిగితే చెప్తారు ఎవరికి సిగ్గు శరం ఉందా ఏంది అనేది.
మూడు పార్టీలు కలిసి ఒక పార్టీ మీద మాటల దాడి చేస్తే చేయటం కరెక్ట్ కాదు,
ఎందుకు ఊరికే మాట్లాడుతా ఉన్నావా? గతంలో ఇదే ఇదే
తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు
దయచేసి ఆగండి,
చంద్రబాబు నాయుడు గారు పోలవరం
అండి.
అంటే డెబ్బై శాతం
నేను
దయచేసి ఆగండి,
జనం,
వ్యక్తిగతంగా మిమ్మల్ని
దయచేసి
దొంగలు
మాట్లాడడం లేదు, మీ
మేము ముగ్గురు
ఇదే రకంగా
ఒక
మాట్లాడుకున్నామంటే
పార్టీ గురించి
నిమిషం.
డెబ్బై శాతం ఓటర్లు
మాట్లాడుతున్నాను.
పోలవరాన్ని
మేము,
హనుమంత్ రెడ్డి,
ఏటీఎంలో దొంగలా
మీద
డెబ్బై శాతం ఓట్లు ఉన్నటువంటి మూడు
దోచుకున్నారని చంద్రబాబు
ఆంజనేయ రెడ్డి
పార్టీలు
ఏ విధంగా కలుస్తున్నాడు?
గారు ఆంజనేయ రెడ్డి
డెబ్బై
pawan kalyan ఏమో
గారు రఫీ గారు, వంశీదీప్ గారు ఒక్క
శాతం.
దొంగల ముఠా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని అదే pawan kalyan తో అదే చంద్రబాబుతో ఏ విధంగా కలుస్తున్నాడు పవన్
నిమిషం దయచేసి ఆగాలి.
అరే నువ్వు చెప్పింది
కళ్యాణ్ గారు? సమాధానం చెప్పాలి.
హనుమంత్
చేయవయ్యా. నువ్వు మద్యపాన నిషేధం అన్నావు, జాబ్ క్యాలెండర్ అన్నావు, సిపిఎస్ రద్దు
అయ్యా
హనుమంత్ రెడ్డి గారు,
అన్నావు, రోడ్లు వేస్తానన్నావు, పెట్రోల్
జాబ్ క్యాలెండర్ మేమేం చేసామో చెప్పామయ్యా. మద్యపాన నిషేధం మీ
వారు వారు ముగ్గురు
డీజిల్ రేటు తగ్గిస్తానన్నావు.
మాదిరిగా మీ మాదిరిగా
ఒకటైపోయారు, ఇక వారితో మీరు ఫైట్
ఎక్కడ
మద్యం ఇంటి వద్దకే
చేయలేరు.
నువ్వు ఏం చేశావు?
హనుమంత్ రెడ్డి గారు,
పంపిస్తామని మేము ఎక్కడ చెప్పలే.
నీ వాగ్దానాలన్నీ
మద్యం షాపులు
మూడు
ఏడు వందల యాభై
తీసేసాం, మద్యం
పార్టీలు ఒకటయ్యాయి,
వాగ్దానాలు
జాబ్ క్యాలెండర్ కాదండి అది, గూప్
షాపులు తీసేసాం.
తెలుగుదేశం
టీడీపీ, janasena, బీజేపీ.
క్యాలెండర్.
ఇక ఇక
తుంగలో తొక్కావు.
జాబ్ క్యాలెండర్ కాదు అది, పెద్ద గూప్ క్యాలెండర్.
వైసీపీ వైసీపీ ఎదుర్కొనే పరిస్థితి లేనట్లుగా కనపడతా ఉంది.
ఎస్,
మూడు పార్టీలు ఏకమైన తర్వాత వైసీపీ వైసీపీ వారిని ఎదుర్కొనే పరిస్థితి లేనట్లే కనపడతా ఉంది.
ఏ ఎన్ని ఎట్లుంటాయంటే వాళ్ళు ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి అన్ని కలిసి వస్తానే ఉంటాయి.
one one side one side ప్రతిపక్ష హోదా
దాంట్లో ఎటువంటి ఆలోచన చేయాల్సిన
రైట్ రైట్
కూడా సీట్లు రావు.
జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే వస్తాడు.
జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎన్నికల తర్వాత భూస్థాపితం, సముద్రంలో
ఏ మేము సింగ సింహం సింగిల్
రైట్ హనుమంత్ రెడ్డి గారు,
సరేలే,
కలిసిపోతే ఆ పార్టీ ఉండదు.
సమయం లేదండి, సమయం అయిపోయింది.
ఎవరి పార్టీ
రైట్,
వీళ్ళందరూ కాంగ్రెస్ కి
ఏ విధంగా
ధన్యవాదాలండి చర్చలో
చేరవలసి.
ప్రస్తావించబోతుందో ప్రజలు చూసుకుంటారు బ్రదర్.
పాల్గొన్నందుకు. హనుమంత్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆంజనేయ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు. చీకటి.